గుంటూరు పశ్చిమ నియోజకవర్గం పద్దెనిమిది శ్రీనివాసరావు పేట నాలుగో లక్షల వ్యయంతో సీసీ రోడ్లు సీసీ డ్రైన్లు మరియు పైప్ లైన్లకు ఎమ్మెల్యే గల్లా మాధవి శంకుస్థాపన చేశారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈ ప్రాంతంలో డ్రైనేజీ రోడ్లు సరిగా లేని పరిస్థితి ఉందని వాటిని స్థానికులు తమ దృష్టికి తీసుకురావడంతో వారి సమస్యను పరిష్కరిస్తూ అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడం జరిగిందన్నారు మరోవైపు ఇదే ప్రాంతంలో అనేకమైన సమస్యలు ఉన్నాయని వాటిని కూడా కౌన్సిల్ లో పెట్టి త్వరలోనే పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు పశ్చిమ నియోజకవర్గంలో రోడ్స్ డ్రైన్స్ మరియు త్రాగునీటికి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలని లక్ష్యంగా పనిచేస్తున్నామని ఆమె వెల్లడించారు ఈరోజున పచ్చిందో డివిజన్లోని ఆల్గూ రై శ్రీనివాసపట్నం నాలుగో రైతు చెందినటువంటి రెడ్డు ఒక ముఖ్య అతిథిగా మా ఎమ్మెల్యే మేడం గారి కల్లా మోహన్ చాలా అభినందన అట్లానే ఎప్పటి నుంచో ఈ ఏరియాలు మొత్తం చిన్నపాటి వర్షం వస్తే జలమయం వస్తూ ఉన్నాయి అటువంటి వర్కులకి మరి మేడం గారితో మాట్లాడి లెటర్ పెట్టాము అన్నీ శాంక్షన్ అయ్యి అని ఇవన్నీ ఒక నెల రెండు నెలల్లో కుర్చేస్తాం ట్రైన్ ఈరోజు స్టార్ట్ చేసుకోవడం జరుగుతుంది చాలా ఫాస్ట్గా ఒక వాటర్ వన్ మంత్లోనే ఈ యొక్క వర్క్ పూర్తి చేసుకొని స్థానికంగా అందరికీ కాస్త ప్రశాంతత చేస్తూ ఉన్నాను ఎందుకంటే రెండు వైపులో కూడా డ్రైన్ లేని పరిస్థితి వాటర్ ఇప్పుడు అక్కడ ఈ డ్రైనేజ్ వాటర్ అంతా కూడా ఎక్కువయ్యే పరిస్థితి తప్ప లేదంటే వాటి ఉంటుంది ఇప్పటి నుంచి ప్రధానమైన సమస్య ఇది వాళ్ళు దృష్టిలో పెట్టుకొని చాలా ఫాస్ట్గా వర్క్ స్టార్ట్ చేసుకొని చేస్తాము అండ్ ఇదే ఏరియాలో కొనవండి కూడా మొత్తం కూడా చాలా సమస్యలు ఇలాగే రోడ్స్ డ్రైన్స్ అవసరమైన పరిస్థితులు కౌన్సిల్లో పెట్టుకొని వాటర్ వర్క్స్ కూడా శాంక్షన్ చేసుకోవడం జరిగింది అవి కూడా చాలా బాస్ట్గా వర్క్స్ స్టార్ట్ అవుతాయి పూర్తి చేసుకొని ప్రజలందరికీ రోడ్స్ సమస్య సమస్యలు అయిపోయి మా లక్ష్యంగా ఈరోజు యాభై నియోజకవర్గం మొత్తం కూడా ఈ వర్క్స్ మీద కాన్సన్ట్రేట్ చేసి చేస్తున్నాము మరి వేసవకాలం దృష్టిలో పెట్టుకొని వాటర్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేస్తున్నాము ఎక్కడ కూడా నీటిలో వాటర్ పైప్స్ లేకుండా అన్ని బయట వేసే పరిస్థితి అదేవిధంగా టైలి ఇండ్ ఏరియాస్కి నీళ్ళు రానప్పుడు వాటి కూడా దృష్టిలో పెట్టుకొని అప్పుడు కూడా వాటర్ పైప్స్ వేయించుకొని వాళ్ళకు కూడా మంచి నీరు అందే ప్రయత్నం చేస్తున్నాము ఏదేమైనప్పటికీ నియోజకవర్గ స్థాయిలో మొత్తం కూడా వర్క్స్ ఎక్కడ ఆగకుండా ముందుకు వెళ్తున్న పరిస్థితి కనబడుతుంది చాలా ఆనందం